Hi guys, welcome to our channel. మనందరికీ తెలుసు, ఇండియాలో సినిమా తీయాలంటే రాజమౌళిని కొట్టేవారే లేరు. కానీ ఆయనకి సరిసమానంగా సినిమాలు తీసే డైరెక్టర్లు ఏదో ఒకరోజు రావచ్చు. కానీ ఆయనకు ఏమాత్రం మ్యాచ్ కాని, అసలు దరిదాపుల్లోకి కూడా రాలేని ఒకే ఒక్క ఏరియా ఉందంటే అది మార్కెటింగ్ బాస్. ఈ లెవెల్‌కి ఎవ్వరూ రాలేరంటే నమ్మండి. తన సినిమాని దేశంలోనే కాదు, ప్రతి మూలకు, చివరి వీధికి, ప్రపంచానికి సైతం తీసుకెళ్లడంలో రాజమౌళి ప్లానింగ్ మామూలుగా ఉండదు మరి. రారాజంటే ఆయనే. రా రాజమౌళి అంటేనే రికార్డులు. ఒక సినిమా టైటిల్ రివీల్ ఈవెంట్‌ను ప్రపంచంలోనే టాప్ గ్లోబల్ ఓటీటీ ప్లాట్‌ఫామ్‌లో లైవ్ స్ట్రీమ్ చేయడం ఎప్పుడైనా విన్నారా? No way! అది కూడా ఆదివారం రోజున జరిగిన ఒక రెండు హాటెస్ట్ క్రికెట్ మ్యాచ్‌లప్పుడు ప్రతి ఓవర్ అయ్యాక జియో హాట్‌స్టార్‌లో ఆ ఈవెంట్ యాడ్ వేయడం అంటే what a plan! అంతేనా? ఆ ఆ యాడ్ ఇప్పుడు నవంబర్ పదిహేను వరకు జియో హాట్‌స్టార్‌లో ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ రన్ అవుతూనే ఉంటుంది. ఇది కదా ప్రమోషన్ అంటే. ఇలాంటి ఎక్స్ట్రార్డినరీ పనులు చేయాలంటే అది కేవలం ఎస్ఎస్ఆర్‌కి మాత్రమే సాధ్యం. సో, నవంబర్ పదిహేనున మన ఇండియా బిగ్గెస్ట్ మూవీ ఈవెంట్ చూడండి. గోయింగ్ గ్లోబల్ అంటే ఏమిటో. నేనైతే ఈ ఈవెంట్ కోసం చాలా ఈగర్‌గా వెయిట్ చేస్తున్నాను. మీరు కూడా వెయిట్ చేస్తున్నారా? ఈ రాజమౌళి గారి మార్కెటింగ్ ప్లాన్ గురించి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్‌లో మీ ఫీలింగ్స్ షేర్ చేయండి. అలాగే మా ఛానల్‌ని కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి గురు. మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. సరే అయితే బాయ్ మరి.